టెస్ట్ అనుకోండి, ఓవరాల్ మార్క్ టెస్ట్ అడుగుతాను. ఎంతవరకు ఇప్పుడు ఇలాగే రేపు ఇంటర్వ్యూకి మీరు వెళ్ళినప్పుడు ఈ విధంగానే ఓవరాల్గానే మీకు మాక్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు, ఇంటర్వ్యూ లాగా కండక్ట్ చేస్తారు. అది మీరు ఎంతవరకు ట్రాన్సాక్షన్స్ని నోటితోనే అనాలసిస్ చేసుకొని ఇది ఇది అవుతుంది, ఇది డెబిట్ అవుతుంది, ఇది క్రెడిట్ అవుతుంది, దీని గ్రూప్ ఇది అవుతుంది, దీని ఫంక్షన్కి ఇది అవుతుందని ఎవరైతే చెప్పగలుగుతారో, నేను నోటితో చెప్పేటప్పుడే ఆ క్వశ్చన్ మీరు అర్థం చేసుకొని ఆన్సర్ ఇవ్వగలుగుతారో వాళ్ళు గెటిన్ అవుతారు 100%. బట్ ఆ క్వశ్చన్ని మీరు అర్థం చేసుకోవాలి, మీరు క్వశ్చన్ని అర్థం చేసుకోవాలి. ఓవరాల్ కమ్యూనికేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఎప్పుడైనా మన జాబ్కి వెళ్ళినప్పుడు. Okay, done. ఇప్పుడు నేను తెలుగులోనే అడుగుతాను క్వశ్చన్, కరెక్ట్గా నాకు ఆన్సర్ చెప్పాలి. Okay, done. Okay, ఒక క్వశ్చన్ నేను చెప్తాను ఫస్ట్, ఓకేనా? Okay, done. Computer sold for cash, ఇది ఇంటర్వ్యూ క్వశ్చన్. రేపు మీరు ఇంటర్వ్యూ వెళ్ళినప్పుడు అసెట్స్ మీదనే క్యాష్కు పర్చేజ్ చేస్తే, లేదంటే చెక్కుకు పర్చేజ్ చేస్తే, లేదంటే అప్పుగా పర్చేజ్ చేస్తే ఎక్కడ పోస్ట్ చేయాలి అని సింపుల్ క్వశ్చన్ అడుగుతాడు. ఈ క్వశ్చన్ నా స్టూడెంట్కి ఒకరు ఇంటర్వ్యూలో అడిగారు, వాళ్ళు మాకు చెప్పారు, సార్ ఇట్లా అడిగారు సార్ అని చెప్పారు. ఇప్పుడు నేను ఒక ఇంటర్వ్యూవర్గా, మీరు స్టూడెంట్ ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళుగా, యాజ్ ఏ హెచ్ఆర్గా నేను అడుగుతున్నాను. సో మీరు చెప్పండి ఎనీబడి, ఇప్పుడు computer sold for cash or cheque, ఇది ఫంక్షన్కి ఏమొస్తుంది? ఎనీబడి?
F6 sir.
F6.
ఎందుకు వస్తుంది?
రిసిప్ట్ ఇన్కమ్ కదా సార్.
F7 అంటే F5 ఎందుకు రాదు?
అది క్యాష్ సేల్
F7 అంటే క్రెడిట్ కేసు సేవ్ చేస్తే F7.
క్యాష్ కాబట్టి.
అది క్యాష్ ద్వారా సేల్ చేస్తున్నాం కాబట్టి.
ఒకరు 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 క్లారిటీ, ఒకరు క్లారిటీగా చెప్పండి.
అది క్యాష్ సేల్ చేస్తాం సార్.
అది మనం క్యాష్ కే సేల్ చేస్తున్నాం కాబట్టి.
క్రెడిట్కి అయితేనే F7 తీసుకుంటాం సార్.
ఓకే, అంటే ఇక్కడ జరిగే ట్రాన్సాక్షన్ ఏంటండి? Computer sold for cash or cheque అంటే ఇక్కడ ట్రాన్సాక్షన్ అప్పుగా జరుగుతుందా ఏమైనా?
Cash transaction. లేదు sir.
No sir.
లేదు సార్.
లేదు కదా. ఇప్పుడు మీరు ఒక షాప్కి వెళ్ళి, లైక్ మీ కంపెనీ దగ్గరికి ఒక కస్టమర్ వచ్చాడు, అతను ఆన్ the spot మీకు డబ్బులు ఇచ్చేశాడు, అతనికి కావాల్సిన వస్తువు తీసుకుని వెళ్ళాడు. సో అలా జరిగే ట్రాన్సాక్షన్ క్యాషే కదా, క్రెడిట్ అయితే కాదు కదా. ఓకేనా? సో అందుకోసం 50,000 గల అసెట్ వాల్యూ నీ బిజినెస్ నుంచి బయటికి వెళ్తుందంటే కస్టమర్ దగ్గర నుంచి 50,000 గల అమౌంట్ నీ బిజినెస్లోకి వస్తుంది కాబట్టి అది మనకి ఇన్కమ్ అవుతుంది. ఇన్కమ్ అవుతుంది కాబట్టి అది మనకి F6 అవుతుంది. Okay, clear, done. ఇంకో క్వశ్చన్ అండి. Furniture purchases from Karthik Traders for cash, ఇది ఏ ఫంక్షన్కి వస్తుందో చెప్పండి. Furniture purchases from Karthik Traders
F5.
F5 sir.
cash
F5 sir.
F5 sir.
F5 sir.
ఎందుకు వస్తుంది F5?
F5 sir.
F5 sir.
Cash
ఒక్కరు
క్యాష్ అని మెన్షన్ చేసి
పర్చేజ్ చేస్తున్నాం కదా సార్, అంటే పేమెంట్ కింద.
ఒక్కరు క్లారిటీగా చెప్పండి, ఎందుకు F5 వస్తుంది? ఒక్కరు నాకు కన్ఫర్మ్ చేసి చెప్పండి. One person only. Shailaja
మనకి అసెట్ బిజినెస్ లోకి వస్తుంది.
శైలజ మీరు చెప్పండి. వాయిస్ బ్రేక్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ లైక్ శ్రీవాణి మీరు చెప్పండి అమ్మా.
సార్ అది ఫర్నిచర్ పేమెంట్ పర్చేస్ చేస్తున్నాం కదా సార్, అది క్యాష్ విత్ క్యాష్ అని ఇచ్చారు కదా, అందువల్ల F5 అవుతుంది సార్.
అంటే పేరు కూడా వచ్చింది కదా,
కానీ విత్ క్యాష్ అని మెన్షన్ చేశారు కదా సార్, క్రెడిట్ కాదు కదా సార్.
క్యాష్. ఓకే, ఇప్పుడు ఆ పర్సన్ వచ్చాడు, ఆ పర్సన్ ఎక్కడ రాసుకోవాలి? ఎక్కడ రాసుకోవాలండి?
Narration. Okay.
So మీ ఓనర్ మిమ్మల్ని అడుగుతారండి, ఈ ఫర్నిచర్ అనేది ఏ షాప్లో పర్చేజ్ చేశావు అని అడుగుతాడు. నువ్వు ఫలానా కంపెనీ అనేది పేరు చెప్పాలిగా, బట్ అక్కడ జరిగిన ట్రాన్సాక్షన్ ఏంటి? క్యాషే కదా. బట్ ఏ కంపెనీ అనేది తెలియాలిగా, తెలియాలంటే నేరేషన్లో రాసుకోవాలి. Okay, clear? Very good, very good అండి. నెక్స్ట్ వన్ అండి, building purchases from Dinesh Traders on credit. A ఫంక్షన్కి వస్తుంది?
F7 sir.
F7.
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 F7 కన్ఫర్మా?
Confirm sir. F7.
F7 confirm sir.
Building purchases from Dinesh Traders on credit confirm.
Yes sir.
ఏంటండి?
F7 sir.
F7.
F5 ఎంతమంది? F7 ఎంతమంది?
F5 sir.
F7 sir.
7 sir.
F7 sir.
F7 sir.
F7 అవుతుందండి, F5 అవ్వదు. అక్కడ ఎక్కడ నేను అని మెన్షన్ చేశానా? చెక్ అని మెన్షన్ చేశానా? క్వశ్చన్ కరెక్ట్గా అర్థం చేసుకోండి. చాలామంది ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యేది ఎక్కడ అంటే క్వశ్చన్ అర్థం అవ్వకపోవడం, ఇంగ్లీష్ రాకపోవడం, ఇంగ్లీష్ ల్యాక్ ఉండటం. అవే సగానికి సగం interviews లో స్టూడెంట్స్ ఫెయిల్ అవ్వడానికి మన ఇండియాలో చాలా పెద్ద ప్రాబ్లం. అసలు ఆ ట్రాన్సాక్షన్ ఏంటి అనేది తెలుసుకోవాలి. అక్కడ జరిగే ట్రాన్సాక్షన్ క్యాషా, చెక్కా, లేదంటే క్రెడిటా, నువ్వు అర్థం చేసుకుంటే దాన్ని బట్టే నీ యొక్క జాబ్ అనేది ఆధారపడి ఉంటుంది ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో. అది కూడా మీరు గమనించాలి. అక్కడ ఏమన్నాను నేను? Building purchases from Dinesh Traders on credit అన్నా. నేను ఫర్ క్యాష్ అని, ఫర్ చెక్ అని నేను అనలేదు, ఆన్ క్రెడిట్ అన్నా. ఆన్ క్రెడిట్ అంటేనే మీరు అర్థం చేసుకోవాలి F7 అనేసి.
అప్పుగా
ఓకే, సో అసెట్ కదా, అసెట్ కాబట్టి F7. Okay done, very good. Next one చెప్తాను. Goods sold for cash ఏకి తీసుకోవాలి?
F8.
F9.
F8 sir.
Sir.
F8.
F9 అన్న, F9 అన్న అమ్మా ఎవరు? మహాతల్లి. క్లాస్ విన్నారా మీరు? కొత్త కొత్తగా మీరు మాట్లాడొద్దండి, నాకు వచ్చే నాలెడ్జ్ కూడా వెళ్ళిపోతుంది. ముందు క్వశ్చన్ అర్థం చేసుకోండి అమ్మా, ఓకేనా? కన్ఫ్యూజ్ అవసరం లేదు. ఇది చాలా సింపుల్ సబ్జెక్ట్. ప్రపంచంలో Accounts అంత ఈజీ సబ్జెక్ట్ ఏది ఉండదండి. జస్ట్ చిన్న చిన్న ట్రిక్స్ తెలుసుకుంటే చాలు. ఇది పెద్ద ప్రోగ్రామింగ్ లాగా, సి లాంగ్వేజ్ లాగా, జావా లాగా, పైథాన్ లాగా ప్రోగ్రామ్స్ రాయాల్సిన అవసరం లేదు. ఈవెన్ నాన్ కామర్స్ వాడు కూడా నేర్చుకునే స్థితిలో ఉంది అంటే టాలీ ఎంత డెడ్ ఈజీ సబ్జెక్ట్ అర్థం చేసుకోండి. ఈవెన్ నాన్ కామర్స్ వాడు కూడా జస్ట్ బేసిక్ 3 days class విన్నాడంటే చెప్పగలుగుతాడు టాలీ. అంత సింపుల్ సబ్జెక్ట్ అండి, చాలా లవబుల్ సబ్జెక్ట్ Accounts అనేది. చాలా బాగుంటుంది, చేసే కొద్దీ ఇంకా చాలా ఎక్సలెంట్ ఫీలింగ్ వస్తుంది. అది ముందే చెప్పాను, క్వశ్చన్ అర్థం చేసుకోండి ఫస్ట్. ఓకే, గూడ్స్ సోల్డ్ అన్న, సోల్డ్ అంటేనే అర్థం చేసుకోవచ్చు. అక్కడ ఏదైనా పర్చేజ్ అనే మాట వచ్చిందా? రాలేదు కదా. గూడ్స్ సోల్డ్ ఫర్ క్యాష్ అన్నాను. ఈ క్వశ్చన్కి ఏమొస్తుందండి?
F8.
F8 వస్తుంది. వెరీ గుడ్, F8 వస్తుంది. Okay done. Next cash purchases ఏకి వస్తుంది?
F9.
F9.
F9 sir.
F9 sir.
F9.
9.
అందరు F9 ఏనా ఫిక్సా?
Yes sir.
Yes sir.
F9 fix. Okay done. So తర్వాత next like stock purchases from Pallavi traders on credit ఏకి వస్తుంది?
F9.
F9.
F7 sir.
F9 sir.
F
9.
F9 sir.
F7. 9 sir.
Stock purchases from Pallavi traders on credit F9.
F9 sir.
Very good. తర్వాత పర్చేజెస్ ఫ్రమ్ బాలాజీ ట్రేడర్స్ ఏకి వస్తుంది?
Sir question
F9.
Balaji traders.
F9.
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 Very good, very good. Sales for cash ఏకి వస్తుంది?
F8 sir.
F8 sir.
F8. Very good, super. So తర్వాత stationery purchases from Kishore Traders on credit, stationery purchase from Kishore Traders on credit.
F7 sir.
ఏకి తీసుకో?
F7.
F7 sir.
7.
F7 తీసుకో.
F7 sir.
F7 తీసుకోవాలి.
F7.
Okay, very good, very good. So తర్వాత నెక్స్ట్ డ్రాయింగ్స్ అంటే మీనింగ్ ఏంటండి తెలుగులో ఎవరైనా చెప్పగలరా? డ్రాయింగ్స్ అనేది ఎప్పుడు ఏ సిచ్యువేషన్లో వస్తుంది? ఎనీబడి?
మనీ తీసుకుంటాం.
Owner.
ఎవరండి?
Owner of the company personal use కోసం తీసుకునేదాన్ని డ్రాయింగ్స్ అంటాం సార్.
Owner. Okay, very good. ఓనరే business నుంచి పర్సనల్ యూజ్ కోసం తీసుకుంటే దాన్ని Drawings అంటారు.
Personal use కోసం తీసుకుంది drawings.
Very good, super. Next తర్వాత లైక్ ప్రీపెయిడ్ ఎక్స్పెన్సెస్ ఎప్పుడు వస్తుంది ఇది?
Current asset.
Current asset.
Already
Very good.
Current
Sir, current.
ఎందుకు కరెంట్ అసెట్ అవుతుందండి ప్రీపెయిడ్ ఎక్స్పెన్సెస్ అనేది?
మనం ముందుగానే పే చేస్తాం.
అంటే మనం పేమెంట్ ముందుగానే చేసేసి పెడతాం.
ఆల్రెడీ మనం పే చేసేస్తాం కదా.
ఇప్పుడు మీరు జియో రీఛార్జ్ అని 399, ఇంట్లో డిష్ టీవీ కానీ లేదంటే సన్ డైరెక్ట్ కానీ, ఓకే, రకరకాల వాటికి ఒక 3 నెలలు 4 నెలలు వీలైతే ఒక సంవత్సరం పాటు కూడా మీరు ముందుగానే డబ్బులు పే చేసేస్తారు. సో ఇది కరెంట్ అసెట్స్ కాబట్టి 6 months limit, దాన్ని మనం ప్రీపెయిడ్ ఎక్స్పెన్సెస్ అంటాం. ప్రీపెయిడ్ ఎక్స్పెన్స్ వచ్చింది కదా సార్ అనేది ఎక్స్పెన్స్ తీసుకోకూడదు, ప్రీపెయిడ్ అంటున్నాం. ప్రీపెయిడ్ ఆ దాంట్లోనే అర్థం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. Okay, then next personal account కింద ఎవరెవరు వస్తారు? Anybody?
Person, banks, institution,
Banks, banks, colleges, institutes,
Institute,
company.
Okay, very good.
Organizations,
Industries.
So personal under కింద ఎవరెవరు వస్తారు? Persons, banks, institutes, agencies,
institutions, organization.
Industries,
industries, okay,
Companies,
Factories,
companies, organisations, ఇవన్నీ వస్తాయి. సో ఇవన్నీ కూడా ఓవరాల్ మార్క్ టెస్ట్ అనుకోండి. ఇవన్నీ అడగడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇంటర్వ్యూ వెళ్ళినప్పుడు ఇవే అడిగేది. బేసిక్ అడుగుతాడు, మీకు డెప్త్ ఏం అడగడు. బేసిక్లోనే దొరికిపోతావు నువ్వు, అసెట్లలోనే దొరికిపోతావు. నేను అడిగాను కదా first questions, asset cash purchase చేస్తే ఎలా, అప్పుకు పర్చేజ్ చేస్తే ఎలా, అసెట్ని క్యాష్ సేల్ చేస్తే ఎలా, క్యాష్ సేల్ చేస్తే ఎలా, అప్పుకు సేల్ చేస్తే ఎలా, అక్కడే దొరికిపోతారు మీరు. అక్కడే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఆడ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎవడైతే అర్థం చేసుకుంటాడో కరెక్ట్ మీనింగ్, అక్కడ మీకు జాబ్ వచ్చేస్తుంది. అక్కడే చాలామంది మిస్టేక్ చేస్తారు. అందుకే ఈ బేసిక్ క్లాసెస్ని రిపీటెడ్గా ఎందుకు అడుగుతున్నానంటే కారణాలు ఇవే, చాలా ఇంపార్టెంట్ కాబట్టి. ఓకేనా? Done, very good. So తర్వాత ఫిక్స్డ్ అసెట్స్ అంటే ఏమేమి వస్తాయండి?
Land, building,
Computer, furniture, buildings,
Furniture,
machinery, computer,
machinery,
stationery.
Okay, ఎందుకండి ఫిక్స్డ్ అసెట్స్ అని అంటాం వాటిని?
అవి మనం
ఒకసారి తీసుకుంటాం సార్,
ఎక్కువ రోజులు వాడతాం సార్.
వాటి వల్ల 1 ఇయర్ పైన యూజ్ వస్తే
1 ఇయర్ కంటే ఎక్కువ యూజ్ చేసుకుంటాం కదా సార్.
యా, మనము ఒక బిజినెస్ పెట్టిన తర్వాత మనం పర్చేజ్ చేసే ప్రతి అసెట్ కూడా ఆ అసెట్స్ వల్ల మన బిజినెస్ ఒక సంవత్సరం పైనే వాటి వల్ల పని అనేది జరిగి ఉండాలి, చేసుకొని ఉండాలి. అంతవరకు వాటిని మనం అమ్మము, పర్చేజ్ సేల్ చేయము. ఇప్పుడు కారు కొన్నావు, ఒక సంవత్సరానికి అమ్మేస్తావా? లేదుగా. మొబైల్ కొన్నావు, ఒక సంవత్సరానికి అమ్మేస్తావా? లేదుగా. కంప్యూటర్ కొన్నావు, ఒక సంవత్సరం అమ్మేస్తావా? లేదుగా. ఒక 2-3 సంవత్సరాలనే ఉపయోగిస్తావుగా. అలాంటి వాటిని ఫిక్స్డ్ అసెట్స్ అని చెప్పుకుంటాం. ఓకే, చూడండి అకౌంటింగ్ సైకిల్ చెప్పండి. Accounting
Transactions, journal,
Transactions,
General
ledger account, trial balance,
trial balance,
trading account,
trading account,
profit and loss account, balance
Profit and loss account,
Profit and loss account, balance.
Very good. So transactions, journals, ledger, trial balance, trading account and profit and loss
Profit and loss account, balance sheet.
Balance sheet.
Okay, very good అండి, సూపర్. అంతే చూడండి, ఈ ఫోర్ క్లాసెస్లో సగానికి సగం పైగా సబ్జెక్ట్ అనేది మైండ్లోకి వెళ్ళిపోయింది. మీరు ఒక ట్రాన్సాక్షన్ చూస్తానే ఇప్పుడు నేను ఎలా క్లాస్లో ఇది డెబిట్ అవుతుంది, ఇది క్రెడిట్ అవుతుంది, ఇది ఈ గ్రూప్ కిందకి వస్తుంది ఎలా చెప్పగలుగుతున్నానో, ఇప్పుడు మీరు కూడా మీ రియల్ టైంలో వచ్చే ఏ ట్రాన్సాక్షన్స్ అయినా నోటితో చెప్పేస్తారు. సో ఈ కీ F7లో వేయాలి, F5లో పోస్ట్ చేయాలి, F6లో పోస్ట్ చేయాలి, ఈ కస్టమర్ సండ్రీ క్రియేట్ అవుతారు, ఈయన సండ్రీ డెబ్టార్ అవుతారు, ఇది కాంట్రా అవుతుంది అని ఆటోమేటిక్గా చెప్పగలుగుతారు. ఈ 4 క్లాసెస్లో ఏవైతే ఉన్నాయో వీటిలోనే ఒక సబ్జెక్ట్ యొక్క ప్రాణం మొత్తం ఉంది. Accounts మనిషి హార్ట్ ఎలాగో ఈ బేసిక్ క్లాసెస్ 4 క్లాసెస్ అకౌంట్స్కి చాలా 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 ఇంపార్టెంట్. సో చాలామంది కాలేజెస్లలో జర్నల్ ఎంట్రీస్ని ఎలా చెప్పించుంటారు? Okay, so cash account debtor to capital account, purchase account debtor to Ramu account, ఇలా బట్టి కొట్టి ఇచ్చుంటారు. దాని వెనక ఎంత ప్రాసెస్ ఉందని చెప్పిండారు. మనం ఫస్ట్ క్లాస్ చెప్పుకున్నాంగా. సో డెబిట్ క్రెడిట్ ఫంక్షన్కి రూల్స్ అవన్నీ అలా చెప్పారంటే ఏ మనిషి కూడా లైఫ్ లాంగ్ మర్చిపోడు. సబ్జెక్ట్ని మైండ్లో అట్లా పెట్టేసుకుంటాడు. అలా ఉంటుంది మన ట్రైనింగ్. ఓకే, రేపు మీరు ఇంటర్వ్యూ వెళ్ళినా కూడా ఇవన్నీ ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ చెప్పడానికి 1కి 4-5 సార్లు పలికిస్తున్నాను, మీ నోటితో చెప్పిస్తున్నాను, అలాగే ఫిక్స్ అయిపోతాయి మైండ్లో. ఓకే, అదే అనమాట మనకు కావాల్సింది మెయిన్ అది, ఆ థింక్. Okay, clear, done.